Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఏనుగు తొండెము ఎలక బ్రావణము
ఏనుగ తొండము ఎలక భావనము
ఎల్లలో కూలగు ఏలిన గనుడావు శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
దేవా గణేశ నీకు శరణు దేవ. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవ.
తెల్లని గుడిలో నల్లని ఎంగయ్య
తెల్లని గుడిలో నల్లని రంగయ్య
నాలుగు చేతులతో నమస్కారం అయ్యా శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
దేవా గణేశ నీకు శరణు దేవ. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవ.
మూషకవాన ముదియాన ప్రాళన
ముషకవాన ముదియన పాలన
దోదరైదు వని తొలదును ఇప్పుడు కొలదును ఇప్పుడు శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవ. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవ.
పగడంరెడ్డి కథ ఇది 6 భాగాల కథ.
ఆ ఆ
5వ భాగంలో రాకాశితో విద్యమైపోయాది.
ఆ ఆ
ఇప్పుడు జరిగేది 6వ భాగము. నా పేరు పూండ్రు గంగన్న, మాది పొచ్చిర దిమ్మ, నా మిత్రులైన కానీ భూతం పాపన్న, ఇక్కడ పరతం భూమన్న.
ఆ ఆ ఆ ఆ
రామచంద్ర
ఆహా
తందనే మీరు తానే తందానా తందానా
తందనే మీరా తారే తందారే తందార
బాలుడన్న పగడంపు మహారాజే తందానా.
ఆ బారుడన్న పగడంపు మహారాజు తందార.
వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు కలిసి సంతోషపడతారే కొమ్మ ఆనందపడతారే రామా, సంతోషపడతారే రామ.
అబ్బా సంతోషపడతారే కొమ్మ ఆనందపడతారే కొమ్మ సంతోషపడతారే కొమ్మ.
మహా సంతోషపడంగా ఎవరు మంగలి ముత్తమ్మ చూసింది.
ఆ ఆ
మరి ఇలా సంతోషపడుతున్నారు, మరి మహారాజు అయితే మరి మహాచక్రవర్తి ఈ తినని తీసుకుపోయి ఆ మహారాజుకు అప్పచెప్పితే ఇలువలేని ఈ నములు మాకిస్తాడు అని చెప్పి అయినా అటువంటి మనసులో అనుకోని మరి పిల్లగాడు చావాలంటే ఏం చేస్తే చావాలా, మరి ఈయన చస్తేనే ఈమెను తీసుకొని పోతా, ఇక లేకపోతే ఈమె నాతోటి రాదు, వీళ్ళు ఇంత ప్రేమ ఉన్న వాళ్ళు ఇడిపోతారా, అయినా వీళ్ళు పాసిపోరు అని చెప్పి మనసులో అనుకోని ఓ తల్లి నీ భర్తనైతే నాలుగు అక్కడ తిరుగుతాడమ్మా, మరి నీ భర్త అవసరం ఎక్కడున్నాయో తెలుసుకో అనేవారకంటే సరే మంచిదమ్మా తెలుసుకుంటాను చెప్పాను అన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ అయ్యా ఆవ్ కా పోరు. ఆ ఆ ఆ ఆ ఆ
ఆ రాజు అటువంటి అటాచి కరుగు వచ్చంటే రాజా మరి అన్నీ చెప్తున్నావు, మరి నీ అవసరం చాడ చెప్తలేవు, మరి నీ అవసరం ఆడన్నాయి అని చెప్పాను వరకంటే బామ్మ నన్ను ఎవరు చంపుతారు, నా అవసరం జాడతో నీకేం అవసరం అని అన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
లే నాదా నువ్వు నాకు చెప్పాలా, నువ్వు చెప్తేనే నాకు మంచిగా ఉంటుంది, మరి ఇవాళ ఏది పోయేట్లయితే నాదా చెప్పాను వరకంటే వాళ్ళని ఇది మంగలి ముత్తమ్మ నన్ను మోసం చేస్తుందని చెప్పి పిలగానికి తెలవబాయే.
ఆ ఆ ఆ
బాలునికి.
ఆహా.
ఓ బామ, 10 కత్తులల్లా ఒక కత్తి ఉన్నది. అది వటవంటి కత్తి అంటే చిన్నది కాదు, అయినా వాకు నూరు వటవంటి కత్తి, అయినా బంగారి కత్తి. ఆ కత్తిని తీసుకుపోయి ఎవరన్నా పగదారి ఉంటే దాన్ని వటవంటి పిడికలలో పెట్టి దాన్ని కాలిసే అది కాలినట్టు నా ప్రాణం పోతుంది బామ అని చెప్పి ఆ చెప్పిన తర్వాతలా సరే మంచిది నాత వెళ్ళిపో అని చెప్పి ఆ రాజుకు సెలవు పెట్టారు. వారాజు వటవంటి ఏట షికారికి వెళ్ళిపోయాడు. అమ్మ అడిగినామని చెప్పి ముత్తమ్మ అడిగింది. ఏ అడిగినా అక్కడ ఉన్న బాకు బంగారు బాకు, ఆ బాకుల్ని నా భర్త ప్రాణాలు అటు ఉన్నాయట. మరి దాన్ని పిడికలు తీసుకొచ్చి పిడికలలో కాల్చి నేను ఆ రాజు చనిపోతాడట. మరి సచ్చేడు చెప్పిండు కానీ మరి లేచేది ఆ రాజు అటువంటి భార్యకు చెప్పలేదు. ఈ మాట విన్నది మంగలి ముత్తమ్మ. ఆ పగటేళ్ల టైం లోపట ఆమె చక్కని నిద్రపోతున్నది. ఆ నిద్రపోవంగా ఆ కత్తులకి అదే బంగారు బాగు తీసి బయట నుంచి పిడికలు తీసుకొచ్చి అదే గది లోపట సొరంగ మార్గం లోపట అన్న కత్తినైనా కాల్సనున్నదయ్యో.
తందాన తందాన
కత్తిని కాలసోతున్నదా.
తందాన తందాన.
ఇద్దరు భార్య భర్తలు కలిసి ఒక్క గదిలో వాళ్ళు ఒక భార్య భర్తలు వండుకున్నారు.
ఆ ఆ ఆ
ఈ ఒక్క గదిలో ఒక మంగలి ముత్తమ్మ వండుకున్నది.
ఆ
వీళ్ళు వండుకున్న టైంలో ఆ కత్తిని తీసి ఆ వటవంటి కాలుస్తున్నది.
ఆ ఆ
ఆ కాల్చినట్టు పిల్లగాడు కూడా పన్నది పన్నట్టు అన్న జిల్లా జిల్లా కొట్టుకుంటాడయ్యో.
ఆ. తందాన తందాన
బాలుడు పగడంపు రెడ్డిరా, అమ్మా జీవి లేని చిమ్మోలా, అమ్మా బొక్కలేని పామోలా, అన్నా జిల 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 కొట్టుకుంటాడయ్యో.
తందాన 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 తందాన
బామా నీకు నాకు ఎడవాసనే,
తందాన తందాన
నువ్వు లేని మేడల్లా
తందాన తందాన
నేను లేని మేడల్లా, బామా నువ్వు ఉండవే బామా.
తందాన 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 తందాన.
ఓ బామ నీ మీది ప్రేమ నాకు తీరపాయ, నా మీది భ్రమలన్న నీకు తీరపాయ అని చెప్పి ఎప్పుడైతే జిలజిల కొట్టుకొని ప్రాణం ఇడిచిండు, ఆ ఇడిచిన తర్వాతలా ఆ అటువంటి తన భార్యను లేచి నా భర్తని లేపుతని చెప్పి లేపే వరకంటే చనిపోయి ఉన్నాడు.
ఆ ఆ ఆ ఆ. అయ్యయ్యయ్యో.
గడగడ గడగడ ఏడిచి భర్త మీద పడి ఏడంగా మంగళీ ముత్తమ్మ ఏమంటదమ్మా, సచినోడు నీకు భర్త అవుతాడా, ఈ శివను పట్టుకుని ఏడ్స్తావా, మరి మా ఇంటికి రామా మనం మంచిగా బతుకుదామని చెప్పి మాయ మాటలు చెప్పి బయటకు తీసుకొచ్చారా.
ఆహా. ఆ ఆ కాడు. ఆ
మంగళి ముత్తమ్మ.
ఆహా.
ఆ బాగుని కాల్చి అక్కడ ఒక మోరి ఉన్నది. ఆ మోరిలో అటువంటి ఒక పిడికి పిడి అటనే ఆ మోరిలో గుచ్చేసింది ఆ బాగుని. ఆ పిడి కొంచెం కానొస్తున్నది బయట. అది గుచ్చేసి ఆ నిదానం బయటకు తీసుకొని వచ్చింది. మరి నేను ఒక్కదాన్ని శవం పట్టుకొని ఎట్లా ఉండాలా, నేను ఇక ముసలవతోటన పోతాను చెప్పి అయినా బయటకు వెళ్ళిన తర్వాతల అయినా బండ కాడికి వచ్చి బంగారం పేరు తెంపి దార పోసుకుంటా సముద్రం ఒడ్డు కాడికి వచ్చాది.
ఆహా.
సముద్రం ఒడ్డు కాడికి వచ్చేవారు కంటికల్ని ఆ వటవంటి ఒక సముద్రం ఒడ్డు పైన ఒక రామన్న పుట్టేసుకుంటూ చేరిండు నీళ్ళ మీద పడవ.
ఆహా.
ఆ పడవ మీద కూర్చుండే పెట్టుకొని సముద్రం దాటేది. సముద్రం దాటినాక పగడాల పేరు తెంపి ఆ వటవంటి ఒక దార పోసేది. మేఘపురి పట్టణం దాకా దార పోసి ఆ రాజుకు తీసుకుపోయి ఇచ్చేవారికంటే రాజు, ఏమమ్మా ఎంత చక్కని రానివి, నన్ను పెళ్ళాడ లగ్గమాడని చెప్పి ఎంబడి పడితే ఆమె ఏమన్నది, అయ్యా అట్టివానని పెళ్ళాడ, మూరెడు బూరుగడ్డల ఏడంతల రథం ఎవరైతే చేస్తారో ఆయననే పెళ్లి చేసుకోవడం, నేను లేకపోతే ఎవరిని పెళ్లి ఆడని చెప్పి ప్రతిజ్ఞ కట్టింది. ఎందరచ్చినా కానీ అటువంటి మూరెడు బూరుగడ్డల ఏడంతల రథం ఎవరు చేస్తలేరు.
ఆహా.
అటువంటి వారాజుని గాంధీ పెళ్లి చేసుకుంటలేదు, రమణా గాంధీ పెళ్లి మాత్రం ఆడతలేదు. ఇట్లనే ఉండంగా ఈయన సన్నిపోయిన కౌరు ఎవరికి తెలుస్తుందో ఆవటువంటి వడ్ల సింగులింగుకున్నది.
ఓయ్.
బంగారు ఉంగరం ఇచ్చిండు కదా, ఆ బంగారు ఉంగరం మాయమైపోయి పాము కూడా మేలు వాయినాదే.
తందాన తందాన
పామాయ ముందట నడవట్టే
తందాన తందాన.
ఓ భగవంత, నాన్నకేదో కష్టం వచ్చినట్టే ఉన్నది, ఒక పాము అయిపోయిందని చెప్పి ఓ బావ నేను ఒక వెళ్ళిపోతున్నా నా అన్న దగ్గరికి అని చెప్పి అట్లా శివలింగు మేలు వెళ్ళినాడు.
తందాన తందాన.
తువ్వ పట్టుకొని అట్లా శివలింగు వెళ్ళిండు. మరి అటువంటి గూళ్ళ రామన్నకు ఆ అక్కడ ముచ్చాల పేరు దిగిపోయి చేతిలో పడ్డది. ఆ రక్తము చిమ్మించి కొడుతున్నది. చేతి నిండా రక్తమైంది, దోశల నిండా రక్తమైంది. అయ్యో నా అన్నకి ఏదో అది భారమైనట్టున్నది, మరి నేను ఒక పోతని చెప్పి ఆ రక్తధార చిమ్మించి కొట్టిన కొద్ది రక్తధార పట్టుకొని నిదానం ఆడికే దొనకాడికి వచ్చాడు. ఈ వటవంటి ఎవరయ్యా వడ్ల శివలింగం కూడా దొనకాడికి వచ్చాడు. వాన్నే ఎదుగుతున్నారు తమ్మా, నువ్వెక్కడ వచ్చినవరా నువ్వెక్కడ వచ్చినవంటే, అయ్యో అన్న నేను కూడా ఈడి కష్టల కంటే పాము మాయమైపోయా, మరి రక్తము అటువంటి ఈడి కష్టల కంటే మాయమైపోయా, మరి ఇదే అటువంటి మార్గంలో ఉంటాడు, ఇక్కడనే ఎక్కడో ఉంటాడు, ఇదే ప్రాంతంలో ఉంటాడు అని చెప్పి అటు ఇటు ఎతకంగానే అలా చిన్న ఒక రంజనంగా వస్తున్నది కింద సొరంగ మార్గంలో.
సురంగ మార్గం.
చూసే వరకంటే కింద సొరంగ మార్గం ఉన్నది. ఇద్దరు కలిపి బండను లేవాడి బయటకు ఎత్తేసే వరకంటే సొరంగ మార్గం ఉన్నది. అందులో పోయి చూసేకంటే వాళ్ళనే ముఖమంతా కర్రెపడిపోయింది. అయ్యో మహాన్ననే ఉన్నట్టున్నాడు. మరి అన్న అయితే అటువంటి అవసరం జాడ ఒక బాకులు ఉంటుందని అన్నాడు. బాకు ఎత్తుదామని చెప్పి అన్ని బాకులు ఎతికింది కానీ బంగారు బాకు అన్నది దొరుకుతలేదు.
ఆహా.
అటు ఇటు అటు ఇటు నాలిపంట చూసే వరకంటే కానీ ఆ మోరి బొందల ఆ చిన్న ఒక బాకు కానొస్తున్నది, పిడి కానొస్తున్నది. అయ్యో ఈ పిడిలా నా అన్న అవసరం ఉంటాయని అనామద్దాన్ని వీకి చూసేవారకంటే మా అన్నది ఇది బాకు. దాని బాకుని చేత పట్టి అయినా సన్న ఉసుక తీసుకొని వచ్చి ఆవటువంటి పాత చింతపండుతోటి బాగునైనా గడుగుతున్నారా రాఘవా రామా.
బాగునైనా గడుగుతున్నారా తందానా తానా.
బాగుని అడుగుతుంటే బాగు ఎట్లెట్లా తెల్లగా అవుతున్నదో పిల్లగాడు కూడా అన్న ఎడమ పక్క కుడికి మలిపినాడు.
దైవమ దైవనందాన
అన్న ఎడమ పక్క కుడికి మలిపే,
దైవమ దైవనందాన
ఎడమ పక్క కుడికి మలిపి కుడి పక్క ఎడమకు మలిపి దిగ్గున లేచి కూర్చున్నాడు. ఆ నారి వయ్యారని అడిగి చూస్తున్నాడు. చూసేసరికి ఆ అన్న మరి నారి వయ్యారంటున్నావు అన్న, మరి ఎవరినన్నా పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు. ఏం లేదు తమ్మా, నా అడ్రస్ తీసుకుని వచ్చి నా భార్యని మీరు ఏం చేసిండ్రా, మరి ఎక్కడ చేసిండ్రు నా భార్యని అంటే అన్న నీ భార్య నాకు తెలియదు అన్న, నువ్వు ఇచ్చిన ఆనవాళ్ళతోటి నాకు పాహం అయిపోయాది. ఇక మరి రామన్నకేమో అటువంటి రక్తధార అయిందన్న, ఈ జాడ పట్టుకొని వచ్చినాం, ఇక్కడ నీ పిడి ఉండే, మరి పిడిని చూసి నీ బాకును తీసి కడిగితే నువ్వు లేచినావన్న, నువ్వు చెప్పినట్టు మేము చేసినాం అంటే హా తమ్ముడా, మరి మీకు పెళ్లి చేసిన దానికి నా ప్రాణం బతికిచ్చింది, మరి అది ఎక్కడ వాయ అని బయటకు వెళ్ళి బండకాడికి వచ్చి చూసేవారకడగలనే ఆ బండకాడికి వెళ్ళి ఏమున్నాయి, పగడాల పేరు తెంపున్నది. ఏడొక గుండు ఏడొక గుండు వేసింది. ఎందుకు వేసింది అని అంటే ఒకనాడు లేకుండా ఒకనాడు నా భర్త లేచి ఇదే తోవ పట్టుకుని రావాలని చెప్పి వాళ్ళు ముగ్గురు త్రిమూర్తులు కలిసి ఓతమ్మ ఈవటువంటి బంగారు వాళ్ళ పేరు వదినేది, ఇక ఈ దీని జాడ పట్టుకుని పోదామని చెప్పి ఆ వడవంటి సముద్రం ఒడ్డు కాటికి వచ్చే వరకంటే పగడాల పేరు అయిపోయాది. మళ్ళీ సముద్రం దాటిండ్రు. సముద్రం దాటే వరకంటే ముత్యాల పేరు తెంపేసింది.
ఆహా.
ఆహా, ఈ ముత్యాల పేరు మన అదినదే అని చెప్పి ఆ ముత్యాల పేరు తెంపుకొని ఆ వడవంటి ఒక మాయాపురి పట్టణానికి వచ్చారు. మాయాపురి పట్టణం లోపల గదవాల దొడ్డికి ఏమని రాసిండ్రు, ఎవరైతే వటవంటి మూరెడు బూరుగడ్డలు ఏడంతల రథం చేస్తారో మరి ఆయనకు అడిగినంత వినామిస్తా, కోరినంత ధనమిస్తా అని చెప్పి రాసినది.
ఆహా.
తమ్ముడా, మరి మాయాపురి పట్నము, మరి ఈ పట్నంలో ఒక శ్రీకాంత ఎక్కడికి వెళ్ళి వచ్చిందట, మరి శ్రీకాంత కోసము మూడేడు బూరుగడ్డల ఏడంతల రథం ఎవరైతే చేస్తారో కోరినంత ధనమిస్తారట. మరి మన అది నేను ఉన్నట్టున్నావు తమ్ముడా, ఇక ఏం లేదు మనం ఒక రథం చేద్దామని చెప్పి వాళ్ళు ఓహము తలిచి మనల చేత పట్టి అయినా వటవంటి మూరెడు బూరుగడ్డ తీసుకొచ్చి ఆ వటవంటి బాకును తీసుకొని ఎప్పుడైతే మీద మోపుకున్నారో ముగ్గురు మాకు త్రిమూర్తుల వేషం కావాలా, విష బ్రహ్మల వేషం కావాలని చెప్పి ఎప్పుడైతే ముగ్గురు బాకును మోపుకున్నారో బంగారు కళ్ళ మషమ సత్యముతోటి ముగ్గురు విష బ్రహ్మలు అయిపోయారు.
ఆవు అట్లయినా అవును.
ఒకళ్ళేమో చెక్కలు ఎక్కుతున్నారు, ఒకళ్ళేమో మొలలు కొడుతున్నారు. అయినా మొలలు చెక్కలు కొట్టి 3 రోజుల వరకు మూరెడు బూరుగడ్డల ఎడంత్రాల హరతమే కదరో తందానా.
ఏడంత్రాల రథమే తందాన తాన
రథము కూడా వేసినారా, దానికి 7 బీసలే పెట్టినారా, దానికి 9 బిసలే పెట్టినారా.
తందాన తాన తందాన తాన తందాన తాన.
ఒక బాధకి 7 బిసలు, 7 బిసలు ఎక్కువ పెడితే అరారారారా ఆకాశంలో పోవాలా, 9 బిసలు తొక్కి పడితే కిందికి దిగాల.
ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఎటు పోవాలంటే పోవాలా, రావాలంటే రావాలా.
ఆ అవును.
అటువంటి ఒక రథం వేసి రాజు దగ్గరికి తీసుకొని వచ్చారు.
ఆ ఆ అవు
మరి మేఘంపు రాజు అంటే నువ్వేనా? మరి నీకు ఒక మూరెడు బూరుగడ్డలా 7 అంతల రథం చేసినాం.
ఆ ఆ ఆ
మరి ఇద్దరు భార్య భర్తలు, మరి ఆ శ్రీకాంత్ని ఎవరు తెచ్చిండ్రో ఆమెను కూడా తీసుకొచ్చి ఈ రథం మీద కూర్చుంటే 7 7 14 లోకాలు తిరుక్కొని వచ్చినాక అప్పుడు మీరు పెళ్లి చేసుకోండి, మాకు కోరినన్ని కట్నాలు ఇయ్యండి అయ్యా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇక పిరుండ్లు అన్న వరకంటే అయినా ఇన్ని రోజులు ఎవరు వేయలేదు ఇలాంటి రథము, మీరు వేసిండ్రయ్యా విసా బ్రహ్మలని చెప్పి అయినా అటువంటి రమణి గాంధీని తోలుకొని వచ్చి రమణి గాంధీ ఆ మహాయపురి పట్టణంలో మహాయ మహారాజు మా మేఘ్యపు మహారాజు కూడా దాని మీద కూర్చున్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇక మంగళమూర్తమ్మ ఖుషి అవుతున్నది.
ఆ
ఇక బోరుగడ్డ తీసుకొచ్చిండు.
ఆ
ఇక రథం మీద కూర్చుండి నేను ఆకాశం తిరిగి వచ్చిందని అంటే ఇక రాజు పెళ్లి చేసుకుంటాడు, నిలవలేని కట్నాలు నాకు ఇస్తానని చెప్పి ఖుషి అవుతున్నది, కొత్త చీర కట్టుకొని.
ఆ ఆ
అయినా అటువంటి రథం మీద వచ్చి కూర్చున్నది.
ఆ
మంగలి ముత్తమ్మ చూశాడు, నా అవసరా జాడ తెలుసుకొని ఈ మంగలి మొత్తం ఇంత పనిచేసింది, ఎంత పనిచేసిందని చెప్పి అయినా మంగలి మొత్తమని కూర్చుండబెట్టుకొని వారాజు మేఘంపు రాజుని కూర్చుండబెట్టుకొని ఆ అటువంటి ఒక తన భార్యను కూడా అలానే కూర్చుండబెట్టుకొని అన్న 7 బీసలు ఎక్కువ పెట్టే తందనా
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏడు దిశాలు ఎక్కువ పెట్టే తందన తాన
అన్న ఆకాశం బూలేసినాదే చేలు తాను తందానే తానా చేలు 6 మండలము లేచినాదే తందనా.
తందన తాన తందన తాన తందన తాన ఆరు మడలు వేసినది తందన తాన.
హరరరర ఆకాశం మీదకి వెళ్ళిపోతున్నది.
ఆవోయ్.
పోవంగానే ఆ అటువంటి ఒక రథం మీద కూర్చున్నారు కదా, ఎవరు రమణి గాంధీ.
ఆ ఆ ఆ
ఆ నెత్తి మీద కొంగేసుకున్నది, ముఖం ఎవరికి చూపించలేదు, నిండా కొంగేసుకుని అయ్యో నాదా ప్రాణేశ్వర, ఇక ఎవ్వరు రాలు, ఎవరు మూరెడు బూరుగడ్డలు వేయడంత రథం ఎవరు వేయరు, ఈ రాజు నేను పెళ్లి చేసుకొని ఇట్లనే ఉండిపోతా అనుకుంటే ఎవరో వచ్చి ఇవాళ దినమునాడు మూరెడు బూరుగడ్డల ఏడంతర రథం చేశారు.
ఆ ఆహా ఆ ఆ ఆ ఆ ఆ
అయినా తిరిగి వచ్చినాక ఈ రాజుకు నేను ఒక భార్యని కాబడుతుంది, నా సచిన భర్త ఎటు ఆయనని చెప్పి ఆ రథం మీద కూర్చుండి అవ్వ ఎడవనంట ఎడుసుతున్నాదో.
ఆ ఆ దైవానంద
అవ్వ మోకానొక్క కొంగు పెట్టేరా,
దైవమ దైవానంద
అవ్వ ఎడవనంట ఎడుసుతున్నాదో.
దైవమ దైవానంద
అవ్వా కుడి కంటి శోకమే నా తల్లా,
దైవమ దైవానంద
అవ్వ ఎడమ కంటి శోకమూల
దైవమ దైవానంద
అన్న పరటి కొంగు దడసుతున్నాదో.
దైవమా దేవానందన.
ముఖాన కొంగు పెట్టి గడగడ గడగడ ఏడుస్తున్నది. అయినా ఆకాశం మీద వటవంటి ఒక రథం పోయినది. రథం పోయిన తర్వాతలా అయ్యా మేఘ్యపు మహారాజా, మరి వీళ్ళు ఎవరయ్యానంటే ఎవరో తెలియదు కానీ మంగళముత్తమ్మ తీసుకొచ్చి ఇచ్చింది. అమ్మా మంగళముత్తమ్మ, మరి నువ్వే తీసుకొచ్చినవు ఏమని? తీసుకొచ్చిన. ఇక ఈ రథానికి నిన్నే ఆగారం పెడతాని చెప్పి ఆ అటువంటి మంగళముత్తమ్మను దొరకబట్టి పల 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 పనులు కొరికే తందనా
పల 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 పనులే కొరికే తందాన
చలో ముత్తమ్మ ఎంటికల బట్టి చలో రథం మీద ఎత్తేసిండే చేలు కరకర కరకర గొంతు కోసే తందనా.
తందాన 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 గొంతు కూడా కోసినాడే తందాన.
ఏమే ముత్తమ్మ, అన్నం తిన్న జాగల ఆసాలించినట్టు ఏదో నేను ఒక తల్లిలాగా, నేను ఒక బిడ్డలాగా, నేను ఒక చెల్లిలాగా మీకు శోభతిండని చెప్పి మా ఇంట్లోకి వచ్చి నా గురించి అన్ని తెలుసుకొని, నా అవసరం గురించి తెలుసుకొని నా ప్రాణం తీసినవి. మా అటువంటి ప్రాణం తీసి కూడా మా భార్యకు భర్తకు ఇద్దరికి అంత విడవాపు చేసినావు, నువ్వెంత మోసం చేసినావు అని చెప్పి మంగళముత్తమన్నటువంటి ఒక దానికి వరం పెట్టేసింది. కోసి శవముని కింద వారేసిండ్రు. దాని తలకాయనేమో రథానికి కట్టారు. వీళ్ళు ముగ్గురు విషాబ్రహ్మ వేషం మీద ఉన్నారని చెప్పి ఆ రమణికాంతికి తెలియదు. ఏమయ్యా పరాశ్రీ అంటే కన్న తల్లితో సమానం అనుకోవాల, కానీ అటువంటి ఒక పరాశ్రీకాంత మీద కన్ను చేశావు వారి, అయినా దాన్ని పెళ్లి చేసుకున్నా అని చెప్పి ఒక్క భర్తకు భార్యగా ఉండగా ఒక మంగళి తీసుకొస్తే నువ్వు అటువంటి దాని మీద ప్రేమ కలిపి దాని మీద కన్ను వేసి నా భార్యని నువ్వు రాగొడతావని చెప్పి వా రాజుని కూడా దొరకబట్టి అన్న మిలమిల మిలమిల మిల మిల ముఖం చూడంగా అదే రథం కాడికి తీసుకొచ్చి అన్న గొంతు కూడా కోసుతాడే తందనా,
గొంతు కూడా కోసుతాడే తందాన
చేలు రక్తము సిమ్మించబట్టే తందనా, తానోయి తందానే తానే చలో బలిరాజా ఉందనా తందనా.
తందాన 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 బలిరాజ వందనానా తందాన.
మంగళి ముత్తమని ఫస్ట్ కోసిండ్రు. మర్ర రాజుని కోసి రెండు తలకాయల రథం కట్టుకొని ఈ రథమును తీసుకొని మనం దునకాడికి పోదామని చెప్పి హరరరర ఆకాశం నుంచి వహరథముని అన్న 9 పిసలు తొక్కి పట్టే తందనా.
9 పిసలు తొక్కి పట్టే తందాన
ఆకాశం నుండి కదరో చేలు మూరేడు బూరు గట్టరా అది ఏడంతల రథమే కదరో అన్న గాలితోటి దిగినట్టు చలో హవాజాని దిగినట్టే చలో గద దిగిన సందామోయే చలో దునకాడ దిగుతానే
తందాన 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 తందన తాను దొనకాడ దిగుతాది తందన తాను.
రాకాసుల దొనకాడ దిగాది. దిగి మళ్ళీ అటువంటి ఒక బాకు తీసుకొని రామన్న మీద మోపాడు, శివలింగు మీద మోపాడు. పిల్లగాడు కూడా ఎప్పుడైతే తల మీద మోపుకున్నాడు, వాళ్ళు అటువంటి త్రిమూర్తుల వేషం పోయి విశాబ్రహ్మల వేషం పోయి మళ్ళీ అటువంటి పగడంపు మహారాజు అయిపోయాడు. ఇక్కడ అటువంటి గూన్ల రామన్న అయిపోయాడు, ఇక్కడ అడ్ల శివలింగ అయిపోయారు. అమ్మా బామా, నేను నీ భర్తని, నువ్వు లేచి అటువంటి ముఖం మీద కొంగుది అన్న వరకంటే కానీ ముఖం మీద కొంగు చూసిన కంటే ఆహా నాదా ప్రాణేశ్వర నన్ను ఇంత మోసం చేసింది అని చెప్పి ఒకళ్ళ మీద ఒకళ్ళు వాడి గడగడ ఏడ్చి అటువంటి ఒక గూన్ల రామన్నని ఇంటికి పంపించేసి ఇటు శివలింగని ఇంటికి పంపించేసి తమ్మి ఇక నా భార్యను తోలుకొని ఇంటికి పోతాను చెప్పి వహారతమును తీసుకొని వచ్చి ఓ అమ్మ మషమ్మ తల్లి ఇవ్వల దినమునాడు నీ ఒక 7 గజాల ఏనుగా నీ కథం చేసిందానికి దానందుకు నేను మూరెడు బూరుగడ్డలు ఏడంతల రథం చేసుకొచ్చి నీకు ఇస్తున్నామని చెప్పి వా రథంను తీసుకుపోయి మషమ్మ తల్లి గుడి లోపల పెట్టి ఇద్దరు భార్య భర్తలు కలిసి వా ఇంటి చెంతకు వచ్చారు. ఇంటి చెంతకు వచ్చే వరకంటే అయ్యయ్యో నా కొడుకు పగడంపు రాజు పోయిన కొడుకు తిరిగి రాకపాయని చెప్పి ఇద్దరు భార్య భర్తలు కలిసి మంచానికి బల్లై కింద పడిపోయారు. ఒక పూట తింటున్నారు, ఒక పూట తింటలేరు. ఆ తండ్రి చెంతకు పోయి నానా నన్ను కన్న తండ్రి అని తండ్రి మీద కొడుకు పడ్డాడయ్యో.
దైవమా దైవన
కన్న కొడుకు మీద తండ్రి పడ్డాడయ్యా.
దైవమా దైవన
తల్లి మీద కొడుకు పడి కొడుకు మీద తల్లి పడి గడగడ గడగడ గంట సేపు ఏడ్చి కొడుకా ఒక దెబ్బ కొడితే ఇటు పోయినవరా నానంటే జరిగిన కథ అంతా చెప్పుకొని నానా ఇలా జరిగిందని చెప్పుకొని మరి రాకాసుల బిడ్డన రమని గందిని మరి ఇవాళ మేమిద్దరం కలిసినాం కానీ మా పెళ్లి కాలేదు, ఈ ఊరు లోపల మన పెళ్లి కావాలా నాన్నని చెప్పి అదే ఊరు లోపట బదబదాలు ఊడ్చి నిమ్మలు కొట్టి నీడలు చేసి జాములు కొట్టి జల్లు గావించి పనసాలు కొట్టి పందిరు చేసి ఇక్కడనే మన వంటి ఊరిలో పెళ్లి కావాలని చెప్పి 5 రోజుల పెళ్లి కాయేసు పోతారా రామ రామ.
ఆహా ఆహా 5 రోజుల పెళ్లి కాయేసుతారు రామ రామ
కలసిన వారికి వన్నాలే పెట్టి
రామ రామ కలిసిన వారికి వనాలు పెట్టి రామ రామ
చావు కలనొక్క వారికి సీదాలి ఇచ్చిండ్రా
రామ రామ కలవాని వారికి సీదాలి చీర రామ రామ.
కలిసిన వారికి వన్నాలు పెట్టి కలని వారికి సీతబత్యాలు ఇచ్చి 5 రోజుల పెళ్లి 5 రోజుల కళ్యాణం చేసిండు కదరో రాజులన్నా.
రాఘవ రామ
ఇప్పుడు ఆ మషమ తల్లి వాళ్ళ సత్యం మెచ్చి అదే రథం తీసుకుని వచ్చేది. అమ్మా ఇక ఈ మీలు మాయ ప్రపంచంలో ఉండద్దు, మనమందరం పుణ్య భూమికి చేరుకుందామని చెప్పి ఆ రథం మీద రమణి గాంధీ, ఆ పగడంపు మహారాజు, ముత్యపురెడ్డి, వాళ్ళ తల్లి దేవకన్య, వాళ్ళొక నలుగురు ఆ అటువంటి ఒక రథం మీద కూసుండి, వాళ్ళతో పాటు మషమ తల్లి కూడా వాళ్ళనే కుసుండి వాళ్ళ నలుగురు తీసుకొని పుణ్యభూమికి చేరించు తహరే రాఘవరామ.
ఆ పుణ్యభూమికి చేరుకుంటారోయి
అల్లో ధర్మభూమికి చేరుకుంటారోయి రాఘవరామ.
రాఘవ రామ ధర్మభూమికి చేరుకుంటారోయి రాఘవ
చేరుకుంటారోయి రాఘవరామ.
ఇది పగడంపు రాజు కథ. ఆరు భాగాల కథ ఈ కాడికి సంపూర్ణమైందయ్యో మహారాజులారా.
రాఘవ రామ.
రామ.
నా పేరు పూండ్రు గంగన్న, మాది పొచ్చెర దిమ్మ. నా అటువంటి మిత్రులైన భూతం పాపన్న, పర్తం భూమన్న, నాది పొచ్చెర దిమ్మ. ఈ కాడికి ఆరు భాగాల కథ సంపూర్ణమైపోయిందయ్యా. జై జయ జయ మంగళారతి పరమేశ శ్రీ మంగళారతి.
జయ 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 మంగళరతి పరమేశ శ్రీ మంగళరతి.
చిన్న చెంబుత నీళ్లు, సిపాయి ఉతుకాలు, వల్లాలు బెల్లాలు, వావరటి పండ్లు, తేనెతో మాగిన బాల మామిడి పండ్లు
పండు భక్తితో సేవించి గౌరమ్మకు. జయ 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 మంగళరతి పరమేశ శ్రీ మంగళరతి. జయ
భద్రశత్రాదులో బంగారి రథమెక్కి హంసల రథమెక్కి వారములమర బట్టే.
జయ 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 మంగళరతి పరమేశ శ్రీ మంగళరతి. జయ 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 మంగళరతి పరమేశ శ్రీ మంగళరతి.
భద్రచత్రాదులో బంగారి రథమెక్కి హంసల రథమెక్కి వారములమర బట్టే.
జయ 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 మంగళరతి పరమేశ శ్రీ మంగళరతి.
చక్రాధార విష్ణు సోమిత్ర
జయ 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 మంగళారతి
పరమేశ శ్రీ మంగళరతి.
పంకజాక్షిరో పులహర.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.